హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బెండకాయ వెల్లుల్లి కారం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు జిగురు అనేదే లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను డీటెయిల్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా బెండకాయ ముక్కల్ని ఇలా మీడియం సైజుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కూడా కట్ చేయకూడదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఎందుకంటే మరీ చిన్నగా కట్ చేస్తే మనకి జిగురు అనేది బాగా వస్తుంది. మీడియం సైజులో కట్ చేసుకుంటే చక్కగా ఉంటుంది, జిగురు ఎక్కువ రిలీజ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా అంటే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మంచిగా ఫ్రై అయిన తర్వాతనే అందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఈ బెండకాయలు ఏంటంటే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఫ్రెండ్స్, కట్ చేసిన వెంటనే మనం కుక్ చేసుకోవాలి. కట్ చేసి అలా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా పక్కన పెడితే జిగురు అనేది మనకి ఎక్కువ రిలీజ్ అవుతుంది, జిగురు బాగా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే కట్ చేసిన వెంటనే మనం కూర వండేసుకోవాలి, కుక్ చేసుకోవాలి. ఆ విధంగా అయితే మనకి జిగురు అనేది ఎక్కువగా ఉండకుండా రిలీజ్ అవ్వకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు అన్నీ వేసిన తర్వాత మనం అస్సలు కలపకూడదండి. ఆ జిగురు మొత్తం వెళ్ళిపోయేంత వరకు మనం అస్సలు కదపకూడదు. కడాయితోనే ఇట్లా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి అంతే. గరిట అస్సలు పెట్టకూడదు. కడాయితోనే టర్న్ చేస్తూ చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. జిగురంతా పోయేంత వరకు అస్సలు గరిట పెట్టకూడదండి. చూడండి, ఇప్పుడు జిగురంతా పోయిందండి. చూడండి ఎంత పొడి పొడిగా కనిపిస్తుందో బెండకాయలు, మీకే తెలుస్తుంది వీడియోలో చూడండి. అసలు గరిటె పెడితే మనకి జిగురు వస్తుందా అండి? రావట్లేదు. అలా మీడియం ఫ్లేమ్లో జిగురంతా పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చక్కగా జిగురంతా పోయిన తర్వాత ఒకసారి కలుపుతూ మధ్య మధ్యలో కడాయితో టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ సార్లు కూడా టర్న్ చేయకూడదు. ఒక 2-3 టైమ్స్ అలా టర్న్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయల్లోని జిగురంతా పోయిన తర్వాత అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కాస్త పక్కకి జరిపేసుకొని మధ్యలోకి మనం పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పు వేసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పప్పులో ఆయిల్ వేసుకుంటే త్వరగా చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం మంటని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలండి.
ఈలోగా ఆ పప్పు ఫ్రై అయ్యేలోగా కదపకూడదండి. పప్పు వేసి ఆయిల్ వేసి అలా వదిలేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేస్తే అదే చక్కగా ఫ్రై అవుతుంది. ఈలోగా మనం వెల్లుల్లి ప్రిపేర్ చేసేసుకుందాము. రోట్లో మనం ఫస్ట్ జీలకర్ర వేసుకొని చక్కగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా జీలకర్ర వెల్లుల్లి మొత్తం అంతా బాగా మెత్తగా రెండు కలిపి మెత్తగా దంచి పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా దంచేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, పప్పు ఫ్రై అయిపోయిందండి. చక్కగా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది పెసరపప్పు. అలా కదపకుండా ఉంచేస్తే చక్కగా ఫ్రై అయిపోతుంది. తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర ముద్ద ఉంది కదా, అది వేసేసుకోవాలండి. కారంతో కలిపి గ్రైండ్ చేస్తారు కొంతమంది, కారంతో కలిపి దంచేస్తారండి. అలా అయితే కారం మనకి సరిగ్గా పట్టుకోదు బెండకాయ ముక్కలకి, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. వెల్లుల్లి జీలకర్ర ముద్ద దంచి సపరేట్గా వేసేసి కారం అనేది సపరేట్గా వేస్తే చక్కగా కలుస్తుంది కూరలో మొత్తం. ఇప్పుడు పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి జీలకర్ర ముద్ద వేసిన తర్వాత మరీ బాగా ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, వెంట వెంటనే వేసేసుకోవాలండి. పసుపు, రుచికి తగినంత ఉప్పు అండ్ తగినంత కారం ఇవన్నీ వెంట వెంటనే వేసేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వకూడదు జీలకర్ర వెల్లుల్లి అనేది. మరీ ఎక్కువసేపు ఫ్రై అయిపోయినా దాంట్లోని ఫ్లేవర్ అనేది మనకి మిస్ అయిపోతామన్నమాట, ఫ్లేవర్ పోతుంది అంతా కూడా. చక్కగా ఈ జీలకర్ర వెల్లుల్లి ఆ ఫ్లేవర్స్ అన్నీ బెండకాయ ముక్కలకి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే ఇంకా ఇష్టపడతారు బెండకాయ ఫ్రైని ఈ విధంగా చేసుకుంటే కనుక. బెండకాయ వెల్లుల్లి కారం, ఉప్పు కారం అవన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes cook చేసుకోవాలండి, కారం ఉడికేంత వరకు. మరీ ఎక్కువసేపు కూడా కుక్ చేయకూడదు. తర్వాత ఫైనల్గా ధనియాల పొడి వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, జిగురు లేకుండా బెండకాయ పెసరపప్పు ఫ్రై, బెండకాయ వెల్లుల్లి కారం నా స్టైల్లో ఈ విధంగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you, thanks for watching. మన వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.